Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలకు ప్రభువు నామములో మీకందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియులారా, మరి ఒక చిన్న మాటను బైబిల్ గ్రంథంలో నుండి చదువుకొని, ఎందుకంటే దైవ సేవకుడు ఏం మాట్లాడినా వాక్యం నుండే మాట్లాడాలి కనుక ఒక మాటను చదువుకొని యెహెజ్కేలు ప్రవచన గ్రంథం పదవ అధ్యాయము, ఒక నిమిషం అండి, వాక్యం చెప్పన్నా చదవండి.
దేవుడైన సర్వశక్తుడు
పదవ అధ్యాయము ఐదవ వచనం, యెహెజ్కేలు ప్రవచన గ్రంథము పదవ అధ్యాయము ఐదవ వచనం.
దేవుడైన సర్వశక్తుడు పలుకున్నట్లుగా కెరూబుల రెక్కల చప్పుడు బయటకి ఆవరణము వరకు వినబడెను.
చిన్న ప్రార్థన. కృపాశక్తి సంపన్నుడవైన గొప్ప దేవ, నీ పాదాలకు వేలాది వందనాలు తెలియపరుస్తున్నాం తండ్రి. దేవుడైన సర్వశక్తుడు అన్న ఈ మాట ప్రకారంగా నీ బిడ్డలకు కొన్ని మాటలను బోధిస్తుండగా నా నోటి మాటలుగా కాక నీ నోటి మాటలతో నీ బిడ్డలతో నీవే మాట్లాడమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని సహోదర సహోదరులారా, ఇక్కడ ప్రభువు మాట్లాడుచున్న మాట ఏంటంటే దేవుడు సర్వశక్తుడు అన్న మాటను మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు ఈ విషయాన్ని మన మధ్యలోనికి తీసుకొని వస్తున్నానంటే, మరి సోషల్ మీడియాలో కొన్ని మాటలు జరుగుతూ ఉన్నాయి. దేవుడు దేవుడు నిత్యుడా అనిత్యుడా అన్న మాటలు కదా. అయితే చాలామంది దాని గురించి చాలా ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చి ఉన్నారు, ఇస్తూ ఉన్నారు, వాదోపవాదాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే నేను మొన్నటి దిన నా ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టాను, ఇద్దరు పాస్టర్ల ఫోటోలు పెట్టి పోస్ట్ పెడితే కామెంట్లో ఒక ఆయన పెట్టాడు, అయితే నువ్వు సత్యం చెప్పు అని చెప్పి ఒక ఆయన పోస్ట్ పెట్టాడు. తర్వాత నేను చెప్పా ఏంటంటే, నువ్వు వింటావంటే నేను చెప్తాను అని అన్నా. అయితే నేను చెప్తాను, సబ్స్క్రైబ్ చేసుకున్న యూట్యూబ్ ఛానల్ నేను చెప్పి మాట్లాడాను, నా యూట్యూబ్ ఛానల్లో కూడా పెట్టాను.
అయితే అతడేమంటాడంటే, ఇక్కడే చెప్పు, కామెంట్ బాక్స్లోనే చెప్పంటే, నేనేమన్నానంటే కామెంట్ బాక్స్లో చెప్పేంత చిన్నది కాదు సబ్జెక్టు, చాలా పెద్దది, కాబట్టి వీడియోలోనే విను అని చెప్పి చెప్పటం జరిగింది. అయితే నేను చెప్పా తమ్మిల్లో చూపిస్తున్నట్లుగా వీరు దొంగ బోధకులు అని చెప్పటం జరిగింది. ఇప్పుడు కాదండి, ఏ నాటి నుండో నేను చెప్పడం జరుగుతుంది. ఏ నాటి నుండో వీరు అసలు బోధకులు కానే కాదు. వీళ్ళ బోధ దొంగ బోధ, అబద్ధపు బోధ. వీళ్ళకు చూడండి, ఒక వీడియోని మనం చూద్దాము. వీళ్ళకు వీరే ఎవడు వాడు పెద్దోడున్నాడు కదా, జయశాలన్న ఆ సంస్థల నుంచి
చెప్పాలంటే హైదరాబాదులో ఉన్న ఒక ఆయన బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో ఉండి వెళ్ళిన ఆయన నాలుగు ఎపిసోడ్లు మాట్లాడితే నాలుగు ఎపిసోడ్లు దొళ్ళగొట్టేశాను. ఆ తర్వాత జరిగింది ఏంటంటే ఆయన మాట్లాడిన ఎపిసోడ్లన్నీ ఆయన ఛానల్లోంచి తీసాడు, లేవు. అది మూడేళ్ల క్రితం జరిగింది.
ఒక ఆయన డిప్యూటీ డైరెక్టర్ అనే హోదాలో ఉంటూ పరలోకంలో యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారు అనేదే మీ ఆర్గ్యుమెంట్ అయితే, మళ్ళీ పరలోకములో యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారు అనేదే మీ ఆర్గ్యుమెంట్ అయితే, మూడోసారి పరలోకములో యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారు అనేదే మీ ఆర్గ్యుమెంట్ అయితే, ఆ ఆర్గ్యుమెంట్ని మీరు లెక్క పెట్టుకోండి, కరెక్ట్గా రెండు నిమిషాలలో తిప్పి కొడతాను. టూ మినిట్స్, రెండే నిమిషాలు. రెండు నిమిషాల కంటే నేను ఒక్క క్షణం ఎక్కువ తీసుకున్నా నేను గెలిచినా ఓడిపోయినట్టే.
వచ్చారు వాళ్ళంట, ఒకే బోధలో నుంచి వచ్చినటువంటి వాళ్ళంట. అయితే ఆ బోధలో నుంచి వచ్చిన వారు బయటకు వచ్చి ఆ బోధను మరలా పరిశీలించినారంట. ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా పరిశీలిస్తే ఒక్కొక్కరికి ఒక్కొక్క మాట దొరికిందంట, ఒక్కొక్కరికి ఒక్కొక్క మాట దొరికిందంట. ఒకడంటాడు, ఇదిగో ఈయన దేవుడు యేసుక్రీస్తు ప్రభువు, ఇదిగో ఆయన సింహాసనం ద్వారా దేవునికి కుమారుడుగా ఉన్నాడు అని ఒకడంటే, కాదు కాదు, సింహాసనం ద్వారా దేవుడు దేవుడు కాదు, ఆయనకు కుమారుడు కాదు, ఆయన పుట్టాడు అని చెప్పి చెప్తున్నాడు. నేనేమన్ నేనేమంటున్నాను, అందుకే కదా వీళ్ళకు వీళ్ళు దొంగ బోధకులు అని చెప్పి మాట్లాడుతాం. ఈనాడు కాదు, ఎప్పటి నుంచో నేను మాట్లాడటం జరుగుతుంది. అయితే ఈరోజు ఇప్పుడు నేను ఎందుకు వచ్చానంటే, వీళ్ళ బోధకు చిన్న మాట వాళ్ళ వాళ్ళకు వాళ్ళు అనుకుంటున్నారు కదా, రెండు నిమిషాలలో నేను ఓడిస్తా దాన్ని వాడంటాడు వీడంటాడు, రెండు నిమిషాలలో ఓడిస్తానని అంటాడు. నేనంట ఒకే నిమిషంలో ఒకే నిమిషంలో ఏమంటానంటే, ఆయన సర్వశక్తుడు, శక్తివంతుడు.
ఆయన సర్వశక్తి సంపన్నుడు. కాలుస్తే మరొక వీడియోలో రెఫరెన్స్ చూపిస్తా. ఆయన నీ రీసెర్చ్కి లేకపోతే ఆయన నీ రీసెర్చ్కి లేకపోతే నా రీసెర్చ్కి ఆ దేవుడు దొరికి దొరికేటువంటి దేవుడు. కానీ ఆ దేవుడు మనకంటే పైన ఉన్నటువంటి వాడు. నీ రీసెర్చ్కి దొరుకుతాడా? వాని రీసెర్చ్కి దొరుకుతాడా? నా రీసెర్చ్కి దొరుకుతాడా? అంటే ఆయన సర్వశక్తుడు. ఆయన మళ్ళీ ఏమంటారంటే వాళ్ళు, ఇదిగో ముగ్గురుగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారనంటే వాళ్ళని ఓడిస్తానంటాడు. నేనంటాను ముగ్గురుగా ఉన్నవాడు త్రియేక దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. ఆయనే ఈయనగా వచ్చాడు, ఆయనే పరిశుద్ధాత్మగా ఉన్నాడు. అంటే యేసుక్రీస్తు గారు చెప్పారు కదా, నేను వెళితే వేరొక ఆదరణకర్త మీ దగ్గరకు వస్తాడు అని చెప్పగానే వీళ్ళు ఏమంటారంటే, ఇదిగో వేరొక ఆదరణకర్త వస్తాడన్నాడు కనుక దేవుడు దేవుళ్ళే, దేవుడు కాదు. అంటే నేనంటాను, ఓ నిర్గమకాండంలో ఉంది కదా, ఖచ్చితంగా రేపు నేను చూపిస్తా రెఫరెన్స్. నిర్గమకాండంలో ఏముంది? నేను నేనే దేవుడను అన్నటువంటి వాడిగా ఉన్నాడు ఆయన. నేనే దేవుడను, నాకు పైగా ఎవడు కూడా లేడు, నాకు కిందగా ఎవడు కూడా లేడు. ఒకసారి తీయమ్మా మాటను, ఇరవై పన్నెండు కదా, ఒకటో వచనం.
నీ దేవుడైన యెహోవాను నేనే,
నీ దేవుడైన యెహోవాను నేనే,
నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను వెలుపలికి రప్పించి తిని,
నేనే దాసుల గృహంలో నిన్ను వెలుపలకి రప్పించి తిని,
నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు.
నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు.
పైన ఆకాశం అందే కానీ
పైన ఆకాశం అందే కానీ కింద భూమి అందైనా కానీ
కింద భూమి అందే కానీ భూమి కింద నీళ్ళ అందే కానీ
భూమి కింద ఉన్న నీళ్ళ ఎందైనా కానీ ఉండు దేని రూపమును ఆయనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు.
ఉండు దేని రూపమునైనను అయినను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు.
చాలమ్మా, వాటికి సాగిలపడి నమస్కారము చేయకూడదు. అంటే ఇక్కడ నేనే దేవుడిని అన్నాక మరొక దేవుణ్ణి తన స్థానంలో కూర్చోబెట్టుకుంటాడా? కుటుంబానికి ఒకడే యజమాని అన్న తర్వాత ఆ కుటుంబానికి రెండో యజమాని ఉంటాడా అని అంటే చెప్పగలము, ఆయనే దేవుడు అన్న తర్వాత వేరొక దేవుణ్ణి తన పక్కన కూర్చోబెట్టుకోడు. తన పక్కన మరి యేసు ప్రభు వారు అన్నారు కదా, ఇదిగో సింహా తండ్రి కుడి చేతి వైపు నేను ఉంటాను, సింహాసనాసీనుడిగా ఉంటానంటే ఆయనే యేసు ప్రభుగా తను తాను రుజువుపరుచుకుంటాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. వాక్యాలు మనకు అర్థమయ్యే విధానములో రాశారు కానీ మనం అనుకుంటున్న విధానములో దేవుడు లేడు. దేవుని స్తోత్రం కలుగును గాక.
మనం ప్రకటిస్తున్న విధానములో దేవుడు లేడు. దేవుడు పుట్టాడు అని అంటే మనము పుట్టుక తెలుసు, మనకు చావు తెలుసు. కాబట్టి దేవుడు పుట్టాడు అని చెప్పుకుంటున్నాడు, కానీ ఆయన ఉనికిలో ఉన్నవాడు, ఎప్పటి నుంచో ఉన్నవాడు. అందుకే ప్రభు అంటున్నాడు కదా అంటున్నాడు కదా ఆయన దేవుడు సర్వశక్తుడు, ఆయన సర్వశక్తి సంపన్నుడు. ఆయన నీ రీసెర్చ్కి, నా రీసెర్చ్కి, వేరే వారి రీసెర్చ్కి ఆయన దొరికిపోడు, పట్టబడడు. నువ్వు చేస్తున్నావు, నువ్వు ఇప్పుడు పుట్టి ఇప్పుడు పెరిగి ఇప్పుడు జ్ఞానం పెంచుకొని నువ్వు రీసెర్చ్లు చేస్తున్నావు, కానీ నీకంటే జ్ఞానం కలిగినటువంటి దేవుడు ఆయన, మనకంటే జ్ఞానం కలిగిన దేవుడు. ప్రియులారా, ఆలోచన చేద్దాం. ఒకరి మీద ఒకరు కొట్లాడుతున్నారు. అందుకని దొంగ బోధకులు అని చెప్పేది. పర్సనల్గా వారు నా మీద దాడి చేసినారు, కానీ ఇంతకుముందు కొంతమంది, నేను చెప్తున్నాను కదా, నేను దొంగ బోధకులు, BOUI వాళ్ళ వారి సంస్థనే దొంగ బోధకుల సంస్థ. వాళ్ళ మాటలు ఎవడు కూడా వినటానికి వీలు లేదు ప్రియులారా. నేను చెప్తున్నా కదా, దొంగ నా కొడుకులు, దొంగ బోధకులు, దొంగ మాటలను మాట్లాడుతూ దొంగ ప్ర దొంగ బోధలను బోధిస్తున్నారు, ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారు. త్రియేక దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. ఇంకా వీళ్ళంటారు ఆయన తండ్రి పెద్ద దేవుడు, కుమారుడు చిన్న దేవుడు, పరిశుద్ధాత్మ మధ్య దేవుడు అంటాడు. కాదు కాదు, వినండి ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది ఆయన త్రియేక దేవుడు, ఆయనే ఈయనగా వచ్చాడని చాలా లేఖనాలు ఉన్నాయి, చాలా లేఖనాలు ఉన్నాయి. అందుకే ప్రభు మనతో మాట్లాడడానికి ఈరోజు వస్తున్నాడు. కానీ మనం ఏంటంటే, నా రీసెర్చ్ గొప్పది, నీ రీసెర్చ్ గొప్పది, అందరి రీసెర్చ్లు గొప్పవే, కానీ దేవుడు మనకంటే గొప్పవాడు. అది ఒక్కసారి ఆలోచన చేయాలని యేసునామములో మీకు మనవి తెలియపరుస్తున్నాం. అందరికీ వందనాలు.